మీ 164 మంది ఎమ్మెల్యేలు భయపడుతున్నారా? సే ఎస్ are నో అంతే.
అయిపోయి ప్రశ్న అయిపోయింది కదా. ఇప్పుడు నేను క్వశ్చన్ వేస్తే దానికి ఆన్సర్ చేయండి మ్యామ్. వీళ్ళు ఏం అడుగుతున్నారు? 11 మంది ఎమ్మెల్యేలకు మీరు భయపడుతున్నారు.
మీరు క్వశ్చన్లు చేయడానికి రాలేదు బ్రదర్,
వినండి
మల్లీశ్వరి గారు విందాం
ఇందాకే చెప్పా
వినండి
విందాం విందాం
నేను, మీరు క్వశ్చన్లు చేయకండి,
వినండి
విందాం.
మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మేము క్వశ్చన్లు చేయాలి, మీరు ఆన్సర్లు ఇవ్వాలి.
వినండి అమ్మా, అమ్మా వినటం నేర్చుకోండి.
సరే, మరి
మీ క్వశ్చన్కి ఆన్సర్
ఇవ్వండి.
ఆన్సర్ అయినా విందాం కదా, ఆన్సర్ అయినా విందాం.
చేస్తున్నా, మీకు ఆన్సర్ వినే సమాధానం ఓపిక కూడా లేదా?
ఉంటది, ఎందుకు ఉండదు చెప్పండి.
ఆన్సర్ చేయండి, ఆన్సర్ చేయండి.
మరి వినండి వినండి
పక్క వాళ్ళకి అడ్డు రాకూడదని ఇప్పుడు అర్థమైందా?
వినండి అమ్మా, let me complete.
okay Okay okay, చెప్పండి అజయ్ గారు.
మ్యామ్ ఇక్కడ మాట్లాడితే దమ్ముందా, ధైర్యం ఉందా, భయపడుతున్నారా?
దమ్ము నేనల్లా, దమ్ము నేనల్లా, నేను అనలేని మాటలు అన్నానంటే ఒప్పుకోను.
మాకు 11 మంది అవసరం లేదు, మా ఓడు సింగిల్గా వస్తాడు అంటున్నారు. మీ ఓడు ఎప్పుడు సింగిలే.
దమ్మని నేను అనలా, వెనక్కి తీసుకోండి వాడు.
సరే అమ్మా, రామా.
నేను అనని మాటలు అన్నానని అనొద్దు. మీకు అలవాటు ఆ పదాలు ఏంటంటే దమ్ము, ధైర్యం, లేకపోతే ఏమంటది ఎమ్మెల్యే, ఇవాళ ఇలాంటి మాటలన్నీ మీకు అలవాటు, నాకు అలవాటు కాదు.
అజయ్
నేను అనలేదు ఆ మాట, ఓకేనా?
Okay okay okay
మీరు భయపడుతున్నారా అని అడిగా, దానికి సమాధానం చెప్పండి.
okay, done done done.
భయపడుతున్నారా?
వినండి,
ప్రతిపక్షం ఇస్తే భయపడుతున్నారా?
చెప్తాం చెప్తాం, వినండి కొంచెం. ఇప్పుడు ఇక్కడ ఒకటమ్మా మల్లేశ్వరి గారు, భయపడుతున్నారా?
చెప్పన్నా.
మాకు 10 మంది కూడా అవసరం లేదు, మా ఓడు సింగిల్ గా వచ్చేస్తాడు, సింగిల్ గా ప్రశ్నిస్తాడు, సింగిల్ గా పోరాడతాడంటే మీ ఓడు సింగిల్ గానే ఉన్నాడు.
సింగిల్ గానే ప్రెస్ మీట్ పెడితే మీ TDP లో ఉన్నటువంటి, కూటమిలో ఉన్నటువంటి మీ అధికార ప్రతినిధులన్నా ఏ రోజైనా 2 గంటలు ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏకి పడేస్తే ఒక్క ఎమ్మెల్యే అయినా వచ్చి ఇదిగో నువ్వు తప్పు లెక్కలు చెప్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు, ఇవి కాదు లెక్కలు, ఇవి నిజమైన లెక్కలని ఒక్క రోజున ఒక్క ఎమ్మెల్యే నన్ను ప్రెస్ మీట్ పెట్టగలిగారా?
సరే రామా,
ఆయన ఏదో చివర్లో ఒక తోక మాట ఏదో అంటే అది పట్టుకొని వచ్చి మళ్ళీ దానికోసం ఒక నెల రోజులు ఆయన చెప్పిన లెక్కలకి సమాధానం సబ్జెక్ట్ పరంగా నువ్వు అధికార ప్రతినిధివే కదా అన్నా, ఏ రోజైనా నువ్వు సబ్జెక్ట్ పరంగా మాట్లాడి ఇదిగో అన్నా, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పినటువంటి లెక్కలన్నీ తప్పుడు లెక్కలు, మేము ఇన్ని అప్పులు చేయలేదు, గతంలో మీరు చేసినటువంటి అప్పులు ఇవి, ఇదిగో మేము కొత్తగా తీసుకొని వచ్చినటువంటి అప్పులు ఇవి, లేకపోతే కొత్తగా మేము తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఇది, ఇగో మా కొత్త కంపెనీస్ ఇవి, మా పెట్టుబడులు ఇవి అని ఒక్కరోజైనా నువ్వు ఒక్కరోజైనా ప్రెస్ మీట్ పెట్టగలిగావా?
మేమా
ఎందుకు పెట్టలేకపోతున్నావు?
ఎక్కడమ్మా మీరు అవకాశం ఎక్కడ ఇస్తున్నారు మాకు?
నేను అవకాశం ఇచ్చేది ఏందన్నా, మీరు తీసుకోవాలి, మీరు పెట్టచ్చు కదా.
ఎక్కడ ఆడ నాన్ స్టాప్ గా ఎక్స్ప్రెస్ రైల్ లాగా పరుగులు పెడుతుంటే నేనేం చేస్తా?
ఇప్పటికి 15 నెలలు అవుతుంది, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు? కాదన్నా, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టారన్నా జగన్మోహన్ రెడ్డి గారు? ఒక్క రోజైనా నువ్వు సమాధానం ఇచ్చావా అన్నా?
కాదమ్మా, నేను అదే అంటున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టారు తల్లి, ప్రెస్ మీట్లు పెట్టలేదని ఎవరు చెప్పట్లేదు, ప్రెస్ మీట్లు పెట్టారు.
ఎందుకన్నా నువ్వు సమాధానం ఇవ్వలేకపోతున్నావు?
వినండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టారు, చాలా అద్భుతంగా అనర్గళంగా 2 గంటలు కాకపోతే 10 గంటలు మాట్లాడతాడు ఆయన.
అజయ్ గారు, అజయ్ గారు ఒక్క నిమిషం. మల్లీశ్వరి గారు, మీ క్వశ్చన్స్ అన్నీ అడగడం అయిపోయిందా?
నేనేమంటున్నాను శ్రీదేవి గారు, ఇక్కడ ఇప్పుడు కూడా సోదరి మల్లేశ్వరి గారికి ఏం చెప్తున్నానంటే, హోదా ఇచ్చి చూడండి, హోదా ఇచ్చి చూడండి అంటే ఒక 5 నిమిషాలు అసెంబ్లీలోకి వచ్చి కూర్చోమనండి. ఫస్ట్ హోదా ఇస్తారు ఎవరో తెలుస్తుంది. ఒక్క 5 నిమిషాలు ప్రజల తరపున మాట్లాడమని చెప్పండి, హోదా వస్తుందో రాదో తెలుస్తుంది. ఒక్క 5 నిమిషాలు కనీసం పులివెందుల సమస్యల గురించి అన్నా మాట్లాడమని చెప్పండి, హోదా వస్తుందో రాదో తెలుస్తుంది. అసలు మనం ప్రెజెంటే కాకుండా అటెండే కాకుండా కనీసం మాట్లాడేదానికి ప్రయత్నం చేయకుండా మాకు హోదా ఇస్తేనే వస్తాం, అసలు ఇవ్వటానికి మేమెవరండి? ఈ రోజు కాదండి, నాకు అర్థం కాంది. హోదా ఇవ్వండి, ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుగుతున్నారు. శ్రీదేవి గారు, ఇక్కడ రాష్ట్రంలో ఇంకా ప్రతిపక్ష స్థానంలో ఉంది ఎవరు? 11 అయినా ఒకటైనా మీరే కదా, మిమ్మల్నే కదా ప్రతిపక్షం అనేది.
Correct point, point to be noted.
ఆ 11 మంది మీరు రండి అంటుంటే రారేంటమ్మా?
ప్రతిపక్షంలో ఉన్నది కదా అన్నప్పుడు మేము అడిగేది కూడా అదే.
మళ్ళీ మీరు అడగటం ఎందుకు?
40% ఓట్ షేరింగ్ ఉన్నటువంటి 40% ఓట్ షేరింగ్ ఉన్నటువంటి ఒక పార్టీకి మీరు ఇవ్వలేకపోతున్నారు అని అంటే మీరు భయపడుతున్నారు, మిమ్మల్ని ఎండగడతారని మీరు భయపడుతున్నారు కాబట్టి ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేకపోతున్నారు.
ఆ 11 మంది మీరే కదా, మళ్ళీ కొత్తగా అడగాలి. ఇంకో పార్టీ ఉందా? ఇంకో పార్టీ ఏమైనా ఉందా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేఏ పాల్ గారు ఉన్నారమ్మా, ఆయన ఒక సీటు గెలిచుంటే ఆయన కూడా ప్రతిపక్షం అనుకోవాలి మనం. మీరు రాకపోతే ఆ స్టాండ్ ఆయనైనా తీసుకుంటాడు కదా.
ఇచ్చి చూడండి, ఇచ్చి చూడండి బ్రదర్, ఒకసారి తెలుస్తుంది కదా, ఒకసారి ఇచ్చి చూడండి తెలుస్తుంది కదా, తప్పేముంది, ఇచ్చి చూడండి.
అట్లా కాకుండా అసలు మీరు రాకుండా మాకు హోదా ఇవ్వండి హోదా ఇవ్వండి అడుక్కోవటం ఎంత చీప్ గా ఉంటుంది మల్లేశ్వరి గారు, చాలా చీప్ అది. 11 మంది ఎమ్మెల్యేలు శ్రీదేవి గారు ఇక్కడ 11 మంది ఎమ్మెల్యేలు ప్రతి నెల జీతం తీసుకుంటారు, వీళ్ళు ప్రతి నెల అలవెన్సులు తీసుకుంటారు.
కాదు ఇచ్చి చూడండి. ఏం మీరు చేసే దోపిడీలు మీరు మీరు చెప్పుకొని మీరు మీరు జోకులు వేసుకొని అసెంబ్లీ ఏది ఇంకేమన్నానా మీరు నవ్వులు కామెడీలు చేసుకోవడానికి అసెంబ్లీ, మీకు ప్రజల పక్షాన పోరాడటానికి అసెంబ్లీ, మీరు మీరు కామెడీలు చేసుకుంటున్నారు.
ఏదైతే ఒక శాసనసభ్యుడికి వచ్చే జీతాలు తీసుకుంటారు, అలవెన్సులు తీసుకుంటారు, గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి బెనిఫిట్స్ అనుభవిస్తారు. కానీ వీళ్ళు అసెంబ్లీకి రారు, అసెంబ్లీలో మాట్లాడరు.
మిమ్మల్ని ప్రతిపక్షంలో ఎవడు అడిగేది ఎవరు?
అసెంబ్లీకి రావాలంటే ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తామంటున్నారు కదా.
ఇంకా అడిగేది ఎవరండి? అడిగేది ఎవరు?
మల్లేశ్వరి గారు ఇక్కడ నాది స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్, మీకు సమాధానం చెప్తే చెప్పండి.
నాకు నువ్వు క్వశ్చన్ చేస్తే నేను సమాధానం చెప్పను బ్రదర్.
11 మంది జీతాలు తీసుకోవటం మానేయమని
నేను ప్రతిపక్షంలో
ఒక నిమిషం
చెప్పండి.
ఉండి నేను అడగాలి,
మాకు ప్రతిపక్ష హోదా
అజయ్ గారు,
చెప్పాల్సినటువంటి బాధ్యత.
ఇస్తేనే మేము జీతాలు తీసుకుంటాం, లేకుంటే మేము జీతాలు తీసుకోమని చెప్పండి.
ఇప్పుడు వరకు నేను ఇన్ని క్వశ్చన్స్ అడిగాను, ఒక్కదానికైనా తిన్నగా సమాధానం చెప్పావా?
మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అలవెన్సులు తీసుకుంటాం, ప్రభుత్వ బెనిఫిట్లు తీసుకుంటాం, లేకపోతే
కాదు బ్రదర్, ఒక్కదానికైనా తిన్నగా సమాధానం చెప్పావా?
అజయ్ గారు,
తీసుకోమని చెప్పండి. ఎందుకు ఇవన్నీ ప్రజల డబ్బులు ఎందుకు తీసుకుంటున్నారు?
కాదు, ఒక్కదానికి తిన్నగా సమాధానం చెప్పట్లే, మళ్ళీ నన్ను క్వశ్చన్
11 మంది
మల్లీశ్వరి గారు, మల్లీశ్వరి
వేస్తున్నారంట.
ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకుండా ఇదంతా అవసరమా?
గారు కొంచెం టైం ఇవ్వండి, కొంచెం టైం ఇవ్వండి
ఏంటి
14 నెలలుగా జీతం తీసుకుంటున్నారు 11 మంది ఎమ్మెల్యేలు, అసెంబ్లీకి ఒక్కసారి కూడా రాకుండా 14 నెలలుగా
మల్లీశ్వరి గారు, ప్లీజ్ ప్లీజ్.
మీ 164 మందిలో ఏం చేస్తున్నారయ్యా?
జీతాలు తీసుకుంటున్నారు. ఎవడిచ్చాడు రైట్స్, ఎవడిచ్చాడు హక్కులు మీకు జీతాలు తీసుకోవడానికి అసెంబ్లీకి రాకుండా?
ఇందాక నుంచి అడుగుతుంది అదే. మీ 164 మందిలో ఏం చేయలేక దోపిడీ దగా అన్ని చేసుకుంటున్నారు కాబట్టి ఇవాళ 15 నెలల్లో మీ సీఎంఏ పిలుచుకొని మీ ఎమ్మెల్యేలు తిట్టిపోస్తున్నారు.
ఈరోజు హోదా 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 అని అడుగుతున్నారు, ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని మాట్లాడుతున్నారు మీరు. మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చేదాకా మేము కనీసం జీతాలు కూడా తీసుకోమని చెప్పండి మీరు, చెప్పండి మీరు.
అది అర్థం కావట్లే. మీ సీఎంఏ తిట్టిపోస్తున్నాడు ఎమ్మెల్యేలను పిలిచి, మీ పచ్చ మీడియాలోనే వేస్తున్నారు.
లేకుంటే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వనప్పుడు మాకు అసలు ఎమ్మెల్యే పదవులు ఎందుకని రాజీనామా చేయండి మీరు, అసలు రాజీనామా చేయండి.
అది మీకు కనిపించట్లే? అది మీకు కనిపించట్లేదా? మీకు అది కనిపించట్లేదా? కాదు, మీ సీఎం ఎందుకు పిలిచి తిడుతున్నారు మీ ఎమ్మెల్యేలని?
మీకమ్మా సిగ్గనిపించాల్సింది.
మీరు ఎప్పుడైనా
దేనికి తిడుతున్నారు?
14 నెలలుగా జీతాలు
మల్లీశ్వరి గారు, అజయ్ గారు,
కాదండి, దేనికి తిడుతున్నారు
తీసుకుంటూ సిగ్గు లేకుండా 11 మంది
అజయ్ గారు,
వాళ్ళని?
ఎమ్మెల్యేలు కనీసం అసెంబ్లీకి రావట్లేదంటే వాళ్ళు సిగ్గుపడాలా?
ఎవడు సిగ్గుపడక్కర్లే. అక్కడ వెళ్ళి 164 మంది నీకింత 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 నీకింత, ఇదిగో నీ దోపిడీ, నీకింత 100 కోట్లు, నీకు 1000 కోట్లు అని పంచుకుంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గుపడాలా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జీతం తీసుకుంటూ బెంగళూరులో నిద్రపోతున్నాడు చూసినావా, జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడాలా?
అది కనిపించట్లేదా?
14 నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ్యుడిగా జీతం తీసుకుంటూ బెంగళూరు ప్యాలెస్ లో నిద్రపోతున్నాడు చూసినావా, ఆయన సిగ్గుపడాలా?
కాదు, అది కనిపించట్లేదా మీ ఎమ్మెల్యేలు చేసే ఘనకార్యాలు? చూడు, 800 కోట్లు, 150 కోట్లు. ఆ Janasena కి సంబంధించిన పోలవరంలో కూడా మీ లీడర్లే వాయిస్ రికార్డులు బయటకు వచ్చినా కూడా కాదట.
వాటి గురించే పోరాడని అంటున్నాం అమ్మా, వాటి గురించే మీరు అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించండి, మాట్లాడండి.
కాదు, మీ లీడర్లే వాయిస్ రికార్డులు బయటకు వచ్చినా కాదంట. మరి ఎంత దోపిడీ చేశాడు?
మీరు వాటి గురించే మాట్లాడండి. ఇక్కడ టీవీ ఛానల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ఇంట్లో కూర్చుంటే అరిస్తే సరిపోదు కదా.
వచ్చిన 15 నెలలకే 100 కోట్లు దోపిడీ చేశాడు. అది నిజం కాదా? అది నిజం కాదా?
మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో, మీరు ఏదైతే అవినీతి అంటున్నారో, మీరు ఏదైతే కుంభకోణం అంటున్నారో, ఏదైతే మీరు అవినీతి జరిగింది అంటున్నారో, ఏదైతే రాష్ట్రం అప్పులు కుప్పగా మారిందంటున్నారో, వీటన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించమనండి, పోరాడమనండి, గొంతెత్తమనండి.
పెరోల్కి 2 కోట్లు డబ్బులు తీసుకున్నారు, అది నిజం కాదా? అది నిజం కాదా? ఏం మాట్లాడుతున్నారు? బయటికి రుజువులు వచ్చినా కూడా అబద్ధం అంటే ఇంకా జనాలను పిచ్చాలని చేద్దాం అనుకుంటున్నారా? ఈ 15 నెలల కాలంలో భ్రష్టు పట్టించింది కాకుండా
మేము కూడా అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, సార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమస్యల గురించి అసెంబ్లీకి వచ్చి పోరాడండి అని అడుగుతున్నాం తల్లి.
ఏం అడుగుతున్నాను? నీ సీఎంని అడుగు, మీ సీఎంని అడుగు, వెళ్ళి మీ ఎమ్మెల్యేలను అడుగు. మీ ఎమ్మెల్యేలు ఎందుకయ్యా పరిపాలన చేద్దామని వచ్చాం కదా, ఎందుకు మీరు దోపిడీ చేసుకుంటున్నారని చెప్పేసి మీ ఎమ్మెల్యేలని, మీ సీఎంలని, మీ కూటమిలో ఉన్న మంత్రులను అడుగు.
ఆయన రాకుండా పోరాడకుండా నేను ఇంట్లో కూర్చుంటా, నాకు హోదా ఇవ్వండి, హోదా ఇవ్వకపోతే నేను రానంటే హోదా ఇవ్వకపోతే జీతం తీసుకుంటాడు, హోదా ఇవ్వకుండా ఎమ్మెల్యే పదవులు అనుభవిస్తాడు, ఎమ్మెల్యే స్టిక్కర్లను వాడుకుంటాడు, ఎమ్మెల్యే ట్యాగ్లు అనుభవిస్తాడు, కానీ హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తా అంటాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా. ఏమడుగుతావు జగన్మోహన్ రెడ్డి గారిని? ఏమడుగుతావు జగన్మోహన్ రెడ్డి గారిని? ఏమడుగుతావు?
మరి ఏ హోదాతో ఎమ్మెల్యే పదవి కింద జీతాలు తీసుకున్నాడు తల్లి జగన్మోహన్ రెడ్డి గారు?
ఏమడుగుతావు నువ్వు? నీ ఎమ్మెల్యేలకి, మీ మంత్రులు చేస్తున్నటువంటి దోపిడీ కోసం అడగగలిగేటువంటి సత్తా ఉంటే అడగండి వెళ్ళి.
దానికి సమాధానం చెప్పండి అమ్మా మీరు, తల్లి చెప్పండి. మళ్ళీ సత్తా అంటే జగన్కి సత్తా లేదా?
నేను చంద్రబాబు నాయుడుకి లేదా?
అసెంబ్లీకి వచ్చే సత్తా జగన్కి లేదా?
ఆయనకు ప్రతిపక్షం ఇచ్చేంత సత్తా లేదా?
మేము రామని చెప్తున్నాం కదా, సత్తా ఉన్నోళ్ళం కాబట్టి మేము రామని చెప్తున్నాం, దమ్ముగా ధైర్యంగా రామని చెప్తున్నాం.
లేదా సత్తా లేదా?
సవాల్ విసిరాం.
ఆయనకి ప్రతిపక్షం ఇచ్చే సత్తా ఉందా లేదా మీకు? అది చెప్పు మరి, చెప్పు, అది చెప్పు, సమాధానం చెప్పు.
ప్రజలే మీకు ఇవ్వలేదమ్మా ప్రతిపక్షం, సిగ్గుపడండి. ప్రజలు మీకు ఇవ్వలేదు ప్రతిపక్షం.
భయపడిపోతున్నారా? భయపడిపోతున్నారా?
కనీసం 11 స్థానాలు మీకు దగ్గర వచ్చింది, 18 కూడా లేవు మీ దగ్గర.
భయపడిపోతున్నారా? భయపడిపోతున్నారా? ఒప్పుకో పోనీ, భయపడిపోతున్నామని ఒప్పుకోండి.
మీ దగ్గర 18 కూడా లేవు, 11 ఉన్నాయి.
ఓ భయపడిపోతున్నారా?
ప్రజలే ఇవ్వలేదు మీకు, ప్రజలే తీర్చి కొట్టారు మిమ్మల్ని.
ఒప్పుకోండి. భయపడిపోతున్నారా? భయపడిపోతున్నారా? నా క్వశ్చన్ ఇందాక ఒక్క క్వశ్చన్ అడిగాను, దానికి ఏదో ముక్కు ఇలా తిప్పి చెప్తున్నావు తప్పితే కరెక్ట్ ఆన్సర్ నువ్వు చెప్పలేకపోతున్నావు.
ఎవరికి అసెంబ్లీకి రావాలంటే భయపడేది జగన్, అసెంబ్లీ గేటు దగ్గర తాగాలంటే మళ్ళీ గజ గజ వణికిపోతున్నాడు జగన్.
మల్లేశ్వరి గారు,
భయపడుతున్నారా?
అట్లా కాదమ్మా, అసలు ప్రజలు
మీరు టైం ఇవ్వండి.
భయపడుతున్నారా
ఇవ్వకపోతే మేము
మల్లేశ్వరి గారు, ఇన్ని
అన్నా?
ఎట్లా ఇస్తామమ్మా? ప్రజలను అడగండి,
క్వశ్చన్స్ వేసినప్పుడు టైం ఇవ్వాలి
అన్నా అన్నా
మీరు ప్రజల్లోకి వెళ్ళండి,
కదా వాళ్ళకు కూడా.
భయపడుతున్నారా? చెప్పన్నా, భయపడుతున్నారా?
మీరు ప్రజల్లోకి అడగండి. అసెంబ్లీకి వచ్చే దమ్ము జగన్కు ఉందా?
అన్నా అన్నా మీకు ప్రతిపక్షం ఇచ్చే దమ్ముందా?
అసెంబ్లీకి జగన్ పంపించే దమ్ము మీ పార్టీ నాయకులకు ఉందా?
దమ్ముందా మీకు ప్రతిపక్షం ఇచ్చే దమ్ము?
చెప్పండి, మీకుందా దమ్ము?
మీకుందా దమ్ము?
జగన్ అసెంబ్లీకి వచ్చే దమ్ము జగన్కుందా?
ప్రతిపక్షం ఇచ్చే దమ్ము మీకుందా?
జగన్ అసెంబ్లీకి పంపించే దమ్ము మీకుందా?
ఇప్పుడు నువ్వే అన్నావు కదా ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని నువ్వే అన్నావు కదా, మరి మీరు మాట్లాడినప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదా?
చెప్పండి. అవును, మీరు తప్ప ఇంకెవరు తెచ్చారు? లేరు కదా రాష్ట్రంలో. ఇంకెవరు ఉన్నారా?
ఎందుకంటే మిమ్మల్ని ఎండగడతాం కాబట్టి భయపడి మీరు ఇవ్వలేకపోతున్నారు, అంతే సింపుల్.
వైఎస్ఆర్సీపీ తప్ప ఇంకెవరైనా ఉన్నారా? కొత్త పార్టీ ఎవరు ఉందా చెప్పండి.
రైట్ right right right.
కాదమ్మా, మీ 11 మంది తప్ప ఇంక కొత్త ఎవరైనా ఉన్నారా రాష్ట్రంలో?
Sujatha గారు,
లేరు కదా.
అన్నా మరి 164 మంది కాకుండా కొత్తగా ఎవరన్నా ఉన్నారా?
అందుకే కదా మేము అధికార పక్షం ఉన్నా మీరు ప్రతిపక్షం అని మేమే చెప్తున్నాం
చెప్పనా? కాదు చెప్పు,
సుజాత గారు ఏమంటారు?
కదా అసెంబ్లీకి రామని.
164 మంది కాకుండా కొత్తగా ఎవరన్నా ఉన్నారా? దానికి సమాధానం చెప్పవు, ఇందాక నుంచి చెప్తున్నా.
అజయ్ గారు.
ఏ మీ 164 మంది చేస్తే మీ సీఎంఏ పిలిచి తిడుతుంటే అవినీతులు చేస్తున్నారయ్యా అని అంటుంటే మీ అవినీతి పరిపాలన ఇలా ఉంది కాబట్టి 15 నెలలు చెప్పావు, రాగానే ఒప్పుకున్నావు, అవును తప్పు చేస్తున్నారని చెప్పి రాగానే ఒప్పుకున్నావు, మళ్ళీ ఇప్పుడు ఖండించి మాట్లాడుతున్నావు.
అరే మంచిదే కదా, ముఖ్యమంత్రి గారు పిలిచి కనీసం తిడుతున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే శవాలను డోర్ డెలివరీ చేస్తే భుజాలు ఎక్కించుకొని ఊరేగాడు. అదన్నా తెలుసా? మా ముఖ్యమంత్రి గారు కానీ మా